హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా హార్వెస్ట్ అండ్ మా వారైతే చక్కగా హార్వెస్ట్లు అయితే చేసేస్తున్నారు బీరకాయలు. బీరకాయలు మనకి జూన్లో పెట్టుకున్న బీరకాయలు ఇప్పటివరకు మంచి మంచిగా పెద్ద పెద్ద వచ్చేవి కదా. నేను ఊరు నుంచి వచ్చేసరికి నాలుగు కేజీలు బీరకాయలు ఒకే రోజు కోసాను, అది కూడా మీరు చూశారు. ఇప్పుడు మాత్రం చిన్న చిన్నవి ఎందుకు కోస్తున్నాం అనుకుంటున్నారు? బీరకాయలు కూడా చాలా రకాలు ఉన్నాయండో, మా దగ్గర మాత్రం రెండు రకాలు. పొట్టిది ఇప్పుడు చూసారా, పొట్టిది దేశవాళీ వెరైటీ, పొడవు బీర. ఆ పొడవు బీర కూడా పొట్టి ఎందుకు తీసేస్తున్నాము, చిన్నవి ఎందుకు కోసేస్తున్నాము అంటే సైజు పెరగకుండా లాస్ట్కి వచ్చేసినాయండి పందిర్లు. ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి, ఇంకా ఉంచామంటే ముదిరిపోతాయి అనమాట. ఫస్ట్ వచ్చినంత సైజు మొక్క పెరిగి లాస్ట్కి వచ్చేసరికి రాదండి. స్టార్టింగ్లో చూస్తుండగానే తెల్లవారు ఉదయం వచ్చి చూసేసరికి పెద్దది, మళ్ళీ మరుసటి రోజు పెద్ద పెరిగిపోతుంటాయి ఇలా అనమాట. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని లాస్ట్కి వచ్చేసరికి చిన్న చిన్నవి కూడా మనం కోసేసుకోవాలి. కొయ్యకపోయలేదనుకోండి ముదిరిపోతాయి అన్నమాట. అందుకు కానీ ఇప్పుడు ఇలాగ కొద్దిగా కొద్దిగైనా వస్తున్నాయి కదా, ఇప్పుడు తీయలేకపోతున్నాము. ఇంకొక పది పదిహేను రోజులు ఒక నెల రోజులు చూసి ఇవన్నీ మళ్ళీ మొక్కలు తీసి కొత్త విత్తనాలు పెట్టుకోవాలి కదా. ఎందుకు ఈ బీరలో మా దగ్గర అయితే రెండు రకాలు ఉన్నదండి, ఇది పొట్టి బీర, పొడవు బీర కూడాను. అలాగే నేతి బీర వెరైటీస్ కూడా చూస్తారు కదా. నేతి బీరలోని లాంగు, పొట్టి, గ్రీను, లైట్ గ్రీను, దా డార్క్ గ్రీను, ఎన్ని వెరైటీలు దే దేవుడు మనకి ఇచ్చాడా అనిపించే అంతగా ఉంటాయి కదా. ఈ తీగ జాతులకు ఎక్కువ మనం మన పోషక లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలండి. చెట్టు జాతులకేమో ఎరువులు ఎక్కువ ఇస్తుండాలి, పశువుల ఎరువులు అవిను. ఈ తీగ జాతులకు ఎక్కువ లిక్విడ్ ఇష్టం, ఎందుకంటే ఇది ఎక్కువ వాటర్ తీసుకునే గుణం దీనిలో ఉంటుంది. చూసారు కదా బీరకాయలు మనకు ఆ బీర, ఆనబ, పొట్ల వీటిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆ వాటర్ మనకు చాలా మంచిది. ఇక్కడ బొల ఇక్కడ చక్కగా మంచి బంతి పూలు కూడా మనకి వస్తున్నాయి. మా వారైతే మాత్రం ఇంకా సర్చింగ్ మొత్తం బీరకాయలన్నీ కూడా కోసేస్తున్నాము, చిన్న పెద్ద అన్నీ కలిపి. మీకు పాదులు చూసారా, గ్రీనరీ తగ్గింది చూసారా? మరి ఎందుకు తగ్గింది? ఫస్ట్లో నవనవలాడుతూ వస్తాయి, కొత్త కొత్తగా పువ్వులు వస్తాయి, పిందెలు వస్తాయి, భలే పండగలా ఉంటుంది. అప్పుడు కూడా ఎంత పొంగిపోతూ మీకైతే మాత్రం నేను చూపించాను కదా. గార్డెన్కి ఏంటంటే డైలీ ఎంత వర్క్ చేస్తే మనకు అంత ఫలసాయం ఉంటుందండి. మీరు కూడా చూశారు కదా, ఈ మధ్య అంతా మేము క్యాంపులు ఊర్లు వెళ్ళడం వలన అక్కడ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఎంత ఆనందంగా ఉన్నాయండి ఆ వీడియోలు. మీరు చూసిన వారికి మీకు అర్థమైపోతుంది, మన గార్డెనే సరిపోతుందా వారి దగ్గర అన్న అన్నట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. అందులో వయసులో పెద్దవాళ్ళు కూడా, నాకంటే పెద్దవాళ్ళు కూడా చక్కగా గార్డెనింగ్ చేస్తూ మంచి మంచి పంటలు పండిస్తూ ఆనందకరమైన జీవితాన్ని సాగిస్తున్నారు. ఈశ్వరమ్మ గారు, శివరాణి గారు, రమేష్ గారు అయితే లోటస్ వాటర్ లిల్లీస్లో స్పెషలిస్ట్ లాగా చేస్తారు. ఇలాగ ఎన్ని వీడియోలు అండి అసలు మన విజయవాడలోనే ఏంటంటే అన్ని మంచి గార్డెన్ చూసేసరికి నాకైతే మతిపోయింది. ఇక్కడ హార్వెస్ట్ అయితే మాత్రం చూసారా, ఈరోజు హార్వెస్టే కాకుండా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా మొక్కలకి ఇవ్వబోతున్నాం. అదేంటనేది కూడా చూద్దాం. బీరకాయలు మాత్రం దగ్గర దగ్గర నాకు కేజీన్నర రెండు కేజీల వరకు అయితే వచ్చేసింది. హార్వెస్ట్ అయితే నాకు నచ్చింది, మీకు నచ్చిందా మరి? ఇంకా లిక్విడ్ విషయానికి వచ్చేసరికి చూపిస్తానండి. ఈ మధ్య అంతా కొంచెం వర్షాలు కదా, వర్షాలకి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కిచెన్ వేస్ట్ అంతా కూడా ఈ డ్రమ్ములో వేసి ఉంచేసామండి. ఎందుకంటే మొక్కలకి వేయడానికి అవకాశం అయితే లేదు. లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఇదిగోండి ఇలా తీసుకొస్తాను బకెట్తో పైకి తీసుకొచ్చి దేవుడు పెట్టిన పువ్వులు, ఆకులు, కొమ్మలు ఏమన్నా కూడా కింద నుంచి పైకి ఇలా వచ్చేస్తాయి. వచ్చి కంపోస్ట్ వేయడానికి తడిగా ఉంది, వాటరింగ్ చేయడానికి ఏమో ఇలా ఉంది అనేసి ఇలాగ ఏం చేసామంటే ఈ డ్రమ్ముకి వేసేసామండి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు మాత్రమే, కూరగాయలు కడిగిన నీళ్ళు అవండి ఇవి. ఆ నీళ్ళలో మనం కిచెన్ వేస్ట్ని కూడా వేసేస్తాం. అంటే తొక్కలు, అరటిపండు తొక్కలు, కూరగాయల తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా అన్ని తొక్కలు, తొక్కకి మనకు మొక్కలకి ఏది కాదేది కదా అనర్హం. ఈ విధంగా అన్నీ ఇందులో వేసేసి చిన్న బెల్లం ముక్క మాత్రం వేసి ఉంచాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది, బాగోదు. చిన్న బెల్లం ముక్క వేసేస్తే మంచిగా ఫెర్మెంటేషన్ బాగా అవుతుందండి. ఎందుకంటే ఇందులోని మంచిగా అన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ ఘనజీ, అది ఘన కాదు సారీ, గోకృపామృతం, గోకృపామృతం కూడా ఉంది. మొక్కలకి ఈరోజైతే ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వబోతున్నాము. అయితే ఇప్పుడు ఇది ఇస్తా, ఇది ఇస్తే అది సరిపోకపోతే అప్పుడు ఇస్తారనమాట. ఇక్కడ వర్షం నీళ్ళు కూడా మంచిగా హార్వెస్ట్ చేసి ఉంచుకున్నామండి. అక్కడ పడుతుంది మాకు సోలార్ నుంచి ఇక్కడ పడుతుంది అనమాట. ఇక్కడ డ్రమ్ పెట్టేసాము, మంచిగా వర్షం నీరు. వర్షం నీటిలో మీరు ఏది లిక్విడ్ ఇచ్చినా కూడా మంచి రిజల్ట్ చూస్తారు మీరు. వర్షం నీరు అంటేనే మంచి మంచి మినరల్స్ ఉండే వాటర్ కదా, మినరల్ వాటర్ కదా, ఆకాశగంగ, దేవుడిచ్చిన ఆకాశగంగ. అయితే ఇప్పుడు కిచెన్ వేస్ట్ అంతా నేను తీసేయాలి కదా, చేతితో తీసేసరికి టైం అయిపోతుంది చిన్న చిన్నవి అనేసి. ఈ విధంగా మన దగ్గర ఉల్లిపాయలు తాళ్ళు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయలు కావాలి సంచులు, ఈ బ్యాగ్స్ మనకు మార్కెట్లో, రైతు బజార్లో, కిరాణా షాపుల్లో ఇస్తారనమాట. ఉల్లిపాయలు అమ్మేసి ఖాళీగా పక్కన పడేస్తారు, అవి మనం తెచ్చుకోవచ్చు అనమాట చక్కగాను. ఇది విధంగా మనకు ఉపయోగపడతాయి. డ్రమ్ములో కూడా అసలు ఇలా పెట్టి వెయ్యాలండి, ఆ రోజు మర్చిపోయాము, వర్షానికి గబగబా రావడం వేసేయడం అలా జరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇలాగ మనం దాచిపెట్టిన ఈ కడుగు నీళ్ళని మనం వాటర్లో డైల్యూట్ చేసి మాత్రమే ఇవ్వాలి తప్ప డైరెక్ట్గా ఎప్పుడు ఇవ్వకూడదు, తెగులు వచ్చేస్తుంది. చూసారా తొక్కలన్నీ కూడా ఎంత ఈజీగా వచ్చేసిందో, చెత్త అంతా కూడా నీట్గా వచ్చేసింది కదా. అందుకు ఆ గోను పెట్టామన్నమాట, ఆ సంచి అలా పెట్టాము అందుకు. ఇప్పుడు దీన్ని వాటర్కి డబల్ కానీ త్రిబుల్ కానీ కలప, చిక్కదనాన్ని బట్టి కలపాలి. మ్యాక్సిమం డబల్ వేయాలండి. డబల్ వేయకపోతే మాత్రం కొంచెం మొక్కలకి అధిక బలం అయిపోతుంది అనమాట. అధిక బలమైనా కూడా ఇబ్బందే కదండి. అలాగా ఆ నీళ్ళకు బల్ల బెల్లం ముక్క వేయడం వల్ల చక్కగా ఏ స్మెల్ లేకుండా మంచిగా ఫెర్మెంటేషన్ అయింది. ఆ ఒక బకెటు కడుగు నీళ్ళకి, అదే కసకడుగు నీళ్ళు అంటారు, బియ్యం కడుగు నీళ్ళు అంటారు, వాటర్ రైస్ రైస్ వాటర్ అంటారు, ఏదో ఒకటి అన్నీ కలిపి అన్నీ అదే, దానికి రెండింతలు వాటర్ కలిపి ఇప్పుడు మొక్కలకైతే ఇవ్వబోతున్నాము. అసలు మొక్కలకి ఇవి ఎందుకు ఇవ్వాలి? ఫలానికి అది తెలిసింది. అదే కాకుండా ఇలా ఫెర్మెంటేషన్ చేసిన నీళ్ళు మొక్కలకి ఇవ్వడం వల్ల ఎర్త్వామ్స్కి అయితే పండగండి, స్మెల్కి పైకి వస్తాయండి. ఇప్పుడు మనం వేసి ఫెర్మెంటేషన్ చేసాము, కొంచెం పులిసే కదండి, మొక్కలకి వేయగానే ఆ స్మెల్కి కిందన అడుగులో ఉంటాయి. ఎప్పుడు కూడా వానపాములు కింద భాగంలోనే ఉంటాయండి, పైకి రావు అవి. పైకి ఎప్పుడు వస్తాయంటే ఆహారం కోసం పైకి వచ్చి మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ ఫెర్మెంటేషన్ చేసిన ఈ నీళ్లు వేసామంటే మాత్రం చక్కగా పైకి స్మెల్కి వస్తాయి. వచ్చేటప్పుడు ఏమవుతుందంటే భూమిని గుల్లపరుచుకుంటూ హోల్ చేసుకుంటూ పైకి వస్తాయి. అలా వచ్చే క్రమంలోని మనకి మొక్కకి చక్కగా అలా కన్నాలు పట్టుకు పెట్టుకుంటూ రావడం వలన మొక్కలకి మంచి ఎయిర్ పాస్ అవుద్దండి, వేర్లకి ఆక్సిజన్ పాస్ అవుతుంది. ఎందుకంటే మనం ప్లాస్టిక్ టబ్బుల్లో పెట్టాం కదండి, మట్టి కుండీలు అయితే కొంతైనా వాటికి చల్లదనము కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ మనం పెట్టిందేమో ప్లాస్టిక్ టబ్స్ కాబట్టి ఎర్త్వామ్స్ ఎక్కువగా ఉంటే ఉండడం వల్ల మనకు వ్యవసాయం చేయగలుగుతున్నాం. వాటిని రక్షించుకోవాలి, భూమి సారంగా మారాలి అంటే ఇలాంటి ద్రావణాలు చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని ఈ విధంగా మొక్కలకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎప్పుడు వేయాలి? మా మొత్తం ఎండిపోయి గట్టిగా కూడా అయిపోకూడదు మన సాయిల్, అలాగే లేదంటే మంచి బురదగా కూడా ఉండకూడదు. చిన్న మాయిశ్చర్ ఉన్నప్పుడు ఇలాంటివి ఇవ్వాలన్నమాట. బాగా ఎండిపోయినప్పుడు ఇస్తే, బాగా దాహంగా ఉన్నప్పుడు నెయ్యి తాగలేం కదండి, నీరే కదా తాగాల్సింది, సేమ్ అదేనమాట. అందుకు కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు ఇలా ఇచ్చేస్తే అబ్జర్వ్ చేసుకుంటే మొక్కలు, మట్టి కూడా గుల్లబారుతుంది, చక్కగా సారవంతంగా అవుతుంది, మంచి పోషణ కూడా లభిస్తుంది సాయిల్కి. ఎర్త్వామ్స్కి అయితే ఇంకా పండగ, చిన్న బెల్లం ముక్క కూడా వేసాం కదండి, మంచి బ్యాక్టీరియా అంతా కూడా డెవలప్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం మొక్కలకి వేస్ట్గా ఇంట్లో ఎటువంటి ఖర్చు లేకుండా ఉన్న మెటీరియల్తోనే మనం పంటలు అయితే పండించుకుంటున్నాం కదా. ఆన్లైన్లో ఎరువులు తెప్పించుకోవడం అదే ఉండదు. ఇలా చేయడం వల్ల వర్మీ కంపోస్ట్ అసలు మనం కొనాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు ఇలాంటి పోషకాలు ఇవ్వడం వల్ల విపరీతంగా మనకి వానపాములు పుట్టుకొస్తాయి. ఆ పుట్టుకు రావడము, అవి విసర్జించడము, అది వర్మీగా మారడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మరి అందుకే ప్రత్యేకంగా వర్మీ కంపోస్ట్ వేయను. ఏ కంపోస్ట్ వేస్తున్నాము? కిచెన్ కంపోస్ట్ వేస్తున్నాం. విపరీతంగా వస్తుంది మన కిచెన్ కంపోస్ట్. ఎందుకనేసి అంటే మన గార్డెన్లో తుడిచిన తొక్కలు, అదే ఆకులు, మన ఇంట్లో వాడిన తొక్కలు అన్నీ కలిపి డ్రమ్ములు నిండిపోతున్నాయి. నిండిపోతూ కింద కంపోస్ట్ వచ్చేస్తున్నాయి అన్నమాట. అది కాకుండా ఇంకా పశువుల గత్తం వాడతాం మనం. ఒకే ఒకసారి అయితే ఘనజీవామృతం మనం స్పెషల్గా తెప్పించాము, ఆ వీడియో చూశారు మీరు. ఈ విధంగా మొక్కలకి మనం ప్రకృతి సిద్ధంగా వచ్చిందే తప్ప అవేవో మనకు తెలియని ప్రోడక్ట్స్ ఏవి కూడా నేనైతే వాడనండి. అలా వాడితే మళ్ళీ ఇవన్నీ మనం చేయడం ఎందుకు, బయట కొనుక్కునే వాళ్ళం కదా కూరగాయలని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకనేసి అయితే నేను ఆ విధంగా మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే ఈ విధంగా బెస్ట్గా చేసుకుంటున్నాం. అయితే ఓకే, అయితే ఇంతకీ ఇది ఈ నీళ్ళు ఏ ఏ మొక్కలకు వేయొచ్చు, ఏ మొక్కలకు వేయకూడదు? ఏ మొక్కలకు వేయచ్చు అంటే తీగ జాతులకి బాగా ఇష్టమండి ఇలాంటి వాటర్. నీ బియ్యం కడిగిన నీళ్ళు అయితే మాత్రం బాగా తీగజాతి మొక్కలకి చాలా బాగా ఇష్టం. అలాగని వాటికే కాదు, అన్ని రకాల మొక్కలకి వేయచ్చు. క్రోటన్స్కి తప్ప క్రోటన్స్కి తప్ప మిగతా అన్ని మొక్కలకి వేయొచ్చు. వేసేసానండి మొక్కలింటికి మొత్తం చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. ఈ మొక్కలైతే ఇప్పుడు రీపోర్ట్ చేయబోతున్నాం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ మొక్క అయితే చాలా మందికి తెలుసు, నాకైతే మాత్రం పేరైతే నేను మర్చిపోయాను. నాకు ఎక్కడిది అంటే ఏరువాక ఫౌండేషన్ వారు అవార్డు ఇచ్చినప్పుడు మనకి కేఎల్ యూనివర్సిటీలో విజయవాడ నుంచి వీటీజీ గ్రూప్ అంటే విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ గ్రూప్ వాళ్ళు నాకు సన్మానించడానికి వచ్చినప్పుడు వారు బహుమతిగా ఇచ్చిన మొక్క అండి. దాన్ని ఈ పెద్ద కుండీలోకి అయితే రీపాట్ చేస్తున్నాను. దీని పేరు తెలిసినట్టయితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా మంచి పేరు, మంచి ఖరీదైన మొక్క, సంవత్సరం మొత్తం కూడా పూలు పోస్తుందని అయితే నేను తెలుసుకున్నాను. దీన్ని ఈ విధంగా మనం రీపాట్ చేస్తాం కదా నర్సరీ మొక్కలన్నీ కూడాను, ఆ చిన్న కుండీ ఇంక డెవలప్ అవ్వదనేసి దీనిలో వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ ఈ మొక్క పేరు మాత్రం తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ మొక్కల గురించి ఏ సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఈ మొక్క అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.